చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే మొత్తం ఆరు పథకాలకు సంబంధించి సుమారు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు నిధులు అయితే జమ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికీ కూడా జమ అయితే చేయలేదన్నమాట. సో వాస్తవంగా చూసుకున్నట్లయితే ఆరు పథకాలకు సంబంధించి ఈ డబ్బులు అయితే ఎప్పుడు జమ చేస్తారని చెప్పేసి చూస్తూ ఉన్నారు. మొత్తంగా యాక్చువల్లీ ఈ రోజు ఈ రోజు అయితే నిధులు విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే దీనికి ఇప్పటి వరకు కూడా ఉలుకు పలుకు అయితే లేదన్నమాట జగన్ సర్కార్ నుండి. అసలు ఇప్పటి వరకు లబ్ధిదారుల ఖాతాలో ఒక్క రూపాయి కూడా పడలేదు. ముఖ్యంగా ysr cheyutha కావచ్చు, ఆసరా కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అదేవిధంగా ఈబీసీ నేస్తం కావచ్చు, ఏ పథకానికి సంబంధించి ఒక రూపాయి అయితే విడుదల చేయలేదన్నమాట. మరి అలాంటప్పుడు పదవ తారీఖునే పదవ తారీఖునే డబ్బులు వేసేస్తామని చెప్పేసి జగన్ సర్కార్ కోర్టుకు అయితే వెళ్ళింది. అయితే ఎన్నికల సంఘం అడ్డుకోలేదు. ఇప్పుడు పద్నాలుగో తారీఖున అయితే డబ్బులు అయితే విడుదల చేసుకోమని చెప్పింది. కానీ ఈరోజు పద్నాలుగో తారీఖు అయితే పూర్తి అయిపోతుంది. కానీ ఒకరి ఖాతాలకి కూడా డబ్బులు అయితే జమ అయ్యలేదన్నమాట. డబ్బులు ఎప్పుడు ఇస్తావు జగనన్న అంటూ ప్రజలైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఎన్నికల ముందు మాత్రం నిధుల విడుదలపై జగన్ హడావిడి అయితే చేశారనమాట. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వకపోతే కుటుంబాలు గడవన్నట్టుగా అయితే హైకోర్టులో లంచ్ మోషన్ అయితే పిటిషన్ వేశారు. కానీ వారు పద్నాలుగో తారీఖు నిమ్మంటే మరి పద్నాలుగో తారీఖు అయిపోయింది కదా, డబ్బులు ఎందుకు జమ చేయలేదని చెప్పేసి మహిళలు అయితే అడుగుతున్నారన్నమాట. అయితే మ్యాక్సిమం మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ ప్రభుత్వం అయితే కథలకైతే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి ఖచ్చితంగా. సో లేటెస్ట్ అప్డేట్ రకాల వీడియో రూపంలో అందిస్తూ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.